Hi friends, welcome to Khan Properties. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను. ఓన్గా కట్టుకున్న ప్రాపర్టీ, బిల్డర్ కట్టింది కాదు, ఓనర్సే ఓన్గా కట్టుకున్నారు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి బుజ్జిబిందెల్లూరు అవతల వస్తుందండి. బుజ్జిబిందెల్లూరు అయితే కాదు, బుజ్జిబిందెల్లూరు దాటిన తర్వాత వస్తుంది. హైవేకి కొంచెం లోపలికే ఉంటుంది ప్రాపర్టీ, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఇది లేఅవుట్ అండి, గవర్నమెంట్ బ్యాంక్లో కూడా లోన్ వస్తుంది. ఇది డిటిసిపి లేఅవుట్. ఇది ప్రాపర్టీ వచ్చేసి కింద సింగిల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఓనర్స్ 48 ల్యాక్స్ ఫైనల్ అంటున్నారు. మీరు డైరెక్ట్గా ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు. ఒకసారి మొత్తం చూడండి ప్రాపర్టీ. కింద సింగిల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్. మీకు లోపల చూపిస్తారండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కింద ఒకసారి లోపల చూపిస్తారు, పైన కూడా చూపిస్తారు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కవర్ చేయండి. కింద సింగిల్ బెడ్రూమ్ ఇది. మొత్తం ఇంటీరియర్ వర్క్ అంతా చేస్తున్నారు వాళ్ళు. వుడ్ వర్క్ ఒకటే మీరు చేసుకోవాలి. ఒకసారి పైన కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, పైన కూడా చూపిస్తాను చూడండి. పైకి వెళ్తున్నాను ఇప్పుడు, రండి ఫ్రెండ్స్, పైకి రండి. ఇది బిల్డర్ కట్టింది కాదండి, ఓనర్సే సొంతంగా కట్టించుకున్న ప్రాపర్టీ అండి ఇది. ఒకసారి లోపల చూపిస్తారు చూడండి. చూపించు, లోపల చూపించు అన్నా, చెప్పండి. కాదు లేదన్నా. కాదు, కాదు, లేదు. సరే. పోయిందా? సరే సరే, ఓకే.